కడప జిల్లా దువ్వూరు మండలం ప్రపంచ పారిశుద్ధ్య దినోత్సవం సందర్భంగా దువ్వూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు దువ్వూరు ఎంపీడీఓ రామకృష్ణయ్య ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చంద్రాయుడు, దువ్వూరు పంచాయతీ కార్యదర్శి సుబ్బారాయుడు, ఆర్డబ్ల్యూఎస్ ఏ శివకుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కూర్చోండి. ఏది మనము గ్రామానికి చేయాలనుకున్నామో, ఏది ముఖ్య అవసరమో, ఏది చేస్తే గిన మనం అందరం ఆరోగ్యంగా ఉంటామో దానికి సంబంధించిన సబ్జెక్ట్ ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే నేను పంచాయతీలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పుట్టినప్పటి నుండి చూస్తున్నాను. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేరినప్పటి నుండి పారిశుద్ధ్యం అనేది మెయిన్ మెయిన్ విధి అనమాట, ప్రాథమిక కర్తవ్యం గ్రామ పంచాయతీల ద్వారా నిర్వహణ. కాకపోతే కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని కారణాల వలన నిధుల లేమి అయితేనేమి, లేకుంటే కొద్దిగా సహకరించక ఎవరైనా పోతేనేమి, అంటే మన ప్రజాప్రతినిధులు సహకరించకపోతేనేమి, లేకుంటే గ్రామస్తులు ఇబ్బంది పెట్టేది, కొన్ని కొన్ని కారణాల రీత్యా పారిశుద్ధ్యాన్ని సరిగ్గా మెయింటైన్ చేయలేము. కానీ కాకపోతే పారిశుద్ధ్యం అనేది గ్రామ పంచాయతీ యొక్క ప్రాథమిక కర్తవ్యము. మన వాళ్ళు ఈరోజు ఎందు ఎందుకంటే మనము ఈ యొక్క పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించి మొత్తము ప్రపంచమంతా దీనిపైన దృష్టి పెట్టి ఈ రోజును ప్రపంచ పారిశుద్ధ్య దినోత్సవంగా పరిగణించి, అయ్యా పారిశుద్ధ్య కార్యక్రమాలు మరుగుదొడ్లు వినియోగించుకోవడం అయితేనేమి, ప్రజలలో ఈ యొక్క కాన్సెప్ట్ను ప్రజలకు తీసుకోపోండని ఈరోజు నవంబర్ నైన్టీన్త్ పారిశుద్ధ్య వరల్డ్ టాయిలెట్స్ డే, యాక్చువల్గా మరుగుదొడ్ల దినోత్సవం అనొచ్చు, పారిశుద్ధ్య దినోత్సవం. సో ఈ రోజును బేస్ తీసుకున్నారు గవర్నమెంట్. దాన్ని బేస్ తీసుకుని సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ మాట్లాడుకొని, అయ్యా ఈ రోజు నుండి దీన్ని ప్రజలలోకి, ఇందాక మన గౌరవ సర్పంచ్ గారు మంచి మాట అన్నారు, స్వచ్ఛ భారత్ కార్మికులు, మిమ్మల్ని అందరినీ పారిశుద్ధ్య కార్మికుల బదులు స్వచ్ఛ భారత్ కార్మికులుగా పిలవాలి. ఎందుకంటే స్వచ్ఛ భారత్ కింద ఎన్ని అమలు జరుగుతున్నాయి, దాదాపు దాదాపు నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నాము స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు. సో ఈ రోజుతో మొదలవుతుంది క్యాంపెయిన్, డిసెంబర్ పదో తేదీతో ముగుస్తుంది. అందరికి ప్రజలలోకి విస్తృతంగా ఇది పోవాలనేది మెయిన్ కాన్సెప్ట్. సో పదో తేదీ ఎందుకు అట్లా పెట్టుకున్నారు డిసెంబర్ టెన్త్ అంటే, ఆ రోజు హ్యూమన్ రైట్స్ డే, మానవ హక్కుల దినోత్సవం. సో ఆ రోజును మానవులకి ఒక హక్కు ఉంది. ప్రభుత్వాలన్నీ అటు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, స్థానిక ప్రభుత్వాలు మండల పరిషత్ అయినా, జిల్లా పరిషత్ అయినా, గ్రామ పంచాయతీ అయినా ప్రజలకు ఒక హక్కు ఉంది మానవ హక్కులలో. ఏం హక్కు? తనను ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత మంది. అది ప్రజా ఆరోగ్యం అని మనకు ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ అని గ్రామ పంచాయతీ చట్టంలోనే ఒకటి ఉంది అనమాట. సో ప్రజలను ఆరోగ్యంగా ఉండాలంటే ప్రజలకు సంబంధించినటువంటి పారిశుద్ధ్య చర్యలు తీసుకోవాలి. ఏంటి పారిశుద్ధ్య చర్యలు? ప్రతిరోజు మన వాళ్ళేమో పోతారు పాపం, ప్రతిరోజు కాలువలో ఉంచడం.